Sankranti సార మా ఇంటి నుంచి వచ్చింది. ఏం పంపించారో చూసేద్దామా అండి. Let's go. అమ్మ వాళ్ళ నుంచి పార్సల్ వచ్చింది ఇంటి దగ్గర నుంచి. సంక్రాంతికి జనవరికి కోసం కొత్త బట్టలు పంపించున్నారు. ఏమున్నాయి చూద్దామా? Shirt, okay, shirt, sari, సున్నుండలు, స్మెల్ వచ్చేసింది. ఓకే, శారీ సంక్రాంతికి, లెగ్గిన్స్, లెగ్గిను, లెగ్గిను, టాప్లు. ఓకే, క్లాత్ సూపర్గా ఉంది. ఇంకా ఓకే, ఇంకొక లెగ్గిను, ఇంకొక టాప్. ఓకే, దీని కలర్ కాంబినేషన్కి టాప్. ఓకే, ఇంకా ఇంకో టాపు. ఓకే, ఇంకొక టాపు. ఇవన్నీ టాప్లే. ఓకే, నాన్నని ప్లెయిన్ బ్లౌజులు అడుగుతున్నా నేను వర్క్ వేసుకునేదానికి, అందుకని హాఫ్ పట్టు కుట్టు పంపించినాడు. ఇవన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజెస్ అనమాట, వర్క్ స్టార్ట్ చేసుకోవడానికి. ఇంకొక శారీ, పండగకి మూడు పండగలకి మూడు శారీసు, డ్రెస్సెస్. ఇవి వచ్చేసి ఏమున్నాయి? ఓకే, బ్యాంగిల్స్, స్టిక్కర్ ప్యాకెట్లు అడుగున్నా నేను, అందుకని స్టిక్కర్ ప్యాకెట్లు పంపించినారు. ఓకే, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ బ్యాంగిల్స్. ఓకే, క్లాత్ పగిలిపోకుండా క్లాత్ పెట్టేశారు. ఇవన్నీ కూడా సంక్రాంతికి వచ్చినవి. అంతే, ఉందో లేదో తెలియదు నాకు. అన్న వాళ్ళు తొందరగా వస్తానన్నారని చెప్పి అమ్మ ఈసారి టైం కుదరలేదని చెప్పి స్వీట్స్ ఏం పంపించలేదు. వేరే అన్నయ్య వాళ్ళు వస్తానన్నారంట, అప్పుడు స్వీట్స్ ఏ పంపిస్తానని చెప్పింది. ఇంకా సంక్రాంతికి ఇంకా చేయాలి కదా, ఇంకా స్టార్ట్ చేయలేదు, వస్తే పంపిస్తానని చెప్పింది. ఇవన్నీ కూడాను పండుగ కోసం, ఎందుకంటే ఇక్కడ నాకు షాపింగ్ నచ్చదు కదా అని చెప్పి ఇంటి దగ్గర నుంచి పంపించేశారనమాట. ఇది నా షాపింగ్. ఇంటికి శారీస్ ఎలా ఉన్నాయైతే ఓపెన్ కూడా చేయలే నేను, జస్ట్ అలాగే చూసేసిన. ఓకే, డిఫరెంట్. ఇప్పుడు అన్నీ కూడా ఇంతేలే, పట్టు అంచులాగే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇంతే పట్టు పంచులు పట్టు అంచులు. కలర్ లేదు కదా అని పంపించినట్టున్నాడు నాన్న. ఎంతైనా సరే అమ్మగారి ఇంటి నుంచి వచ్చినారంట, హ్యాపీనెస్ వేరే కదా. సంక్రాంతికి అందులో షాపింగ్ చేయాల్సిన పని కూడా లేదు. అంతే అండి, ఈసారి మాకు షాపింగ్ పని అయితే అయిపోయింది. ఇది మా అమ్మ వాళ్ళు పంపించిన షాపింగ్ అన్నమాట సంక్రాంతికి.